హలో అందరికీ, ఈరోజైతే నేను మామిడికాయ చట్నీ చేస్తున్నాను. మొన్న చేసింది మా అత్త వాళ్ళకి బాగా నచ్చిందంట, అందుకని ఈరోజు కూడా చెయ్యి పాప అని మామిడికాయలు పంపి, అలాగే పచ్చిమిర్చి చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ ఉడకబెట్టి చేస్తున్నా ఈరోజు నేనైతే. నేను పప్పు చేస్తలేను, కర్రీ అలాగే చట్నీ మాత్రమే చేస్తున్నా. అలాగే ఆలుగడ్డ టమోటా కట్ చేసి పెట్టేసినాను. వంకాయ కట్ చేస్తే చేదు ఎక్కుతుంది అనేసి కట్ చేయలేదు ఇంకా. ఇవైతే పచ్చిమిరపకాయ, టమోటా, అలాగే ఉల్లిగడ్డ లావు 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 ఉంటేనే బాగా టేస్ట్ ఉంటాయని ఉల్లిగడ్డ లావు కట్ చేసేసిన. నీళ్ళు కడిగి నీళ్ళు పోసి పెట్టేసిన. ఇతలైతే పెట్టేస్తా. అలాగే చట్నీకి అయితే పెట్టేసిన అవతల. ఇవతలైతే వంకాయ ఫ్రైకి వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్లో చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకు కూడా ఇట్లా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, అందుకని చేస్తున్నా ఇది. అలాగే ఆయిల్ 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 అయితే వేడెక్కాలి. మనమైతే అన్ని రెడీగా పెట్టేసిన, అందుకని ఆయిల్ వేడే లోపల ఉల్లిగడ్డ కూడా కట్ చేస్తా. తర్వాత మాత్రమే ఇది, అందుకని చిన్నది తీసుకున్నా. పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకుంటే చట్నీ బాగా టేస్ట్ ఉంటుంది. కొంచెం తీయగుండి ఒగురొగురు ఉంటే టేస్ట్ ఉండదు అనమాట చట్నీ కూడా. అందుకు నేను పుల్లగా తీసుకున్నా. పుల్ల దాంట్ల మీద పొడుగా ఉప్పలు ఉప్పలు కోసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే దాని మజానే వేరు. చెప్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. అలాగే ఉల్లిగడ్డ, అలాగే నేను ఆలుగడ్డ కడిగేసి కట్ చేసేసిన. అలాగే టమోటా, ఆలుగడ్డ, అలాగే వంకాయ. నేను టమోటాలు ఆలుగడ్డలోనే ఉప్పు వేసేసిన, వంకాయ కట్ చేసేద్దామని. అందుకే ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసేసిన. ఫ్రై కంటే లావు ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుంది. వంకాయలు కూడా ఇప్పుడే తెచ్చినాడు మా బాబు మార్కెట్కి, ఫ్రెష్గా ఉన్నాయి అన్ని. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఉప్పు నీళ్ళల్లో కడిగి వేస్తేనే వంకాయ సేదెక్కదు. అట్లే వేసేసినామంటే తర్వాత వేసేసినామని. ఇంకా నేను దాంట్లో ఉప్పు పసుపు వేయలేదు కాబట్టి సేదెక్కుతుంది వంకాయ, అందుకని ఉప్పు నీళ్ళలోనే వేసి తిరువాతకి వేసేస్తా.
ఇప్పుడైతే వంకాయ కట్ చేసేసిన, వంకాయ వేసేస్తున్నా. అట్లా డేగిసలనే రేముకొని చట్నీ వేసుకొని వేడివేడి అన్నం చట్నీ, ఇంకేం అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి పసుపు, అలాగే సాల్ట్, లావు చేస్తే కరగదనేసి సాల్ట్ ఉప్పు వేసినాను. అలాగే కారం, ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన ఒక్కసారి కలిపేస్తా. ఇప్పుడైతే అన్నీ వేసేసిన ఉప్పు కారము. ఇప్పుడైతే మూత పెట్టి సిమ్లో మగ్గిస్తాను. ఇంక ఇక్కడైతే ఒక దిక్కు ఉడుకుతున్నాయి. దీంట్లోకి అయితే కొద్దిగా లావు ఉప్పు వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి అవి. అలాగే లావు ఉప్పు, ఉప్పు వేస్తే పచ్చిమిరపకాయ సేదెక్కదనమాట, టేస్ట్ ఉండదు అనమాట. మనం ఉప్పు వేయకుండా ఉడకబెట్టినామంటే, అందుకని ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటే బాగా పచ్చిమిరపకాయకు పడుతుంది, టేస్ట్ కూడా చట్నీ బాగుంటుంది. మనం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మాకు ఆయిల్ కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా మెత్తగా ఉడికించుకోవచ్చు. అలాగే చట్నీలోకైతే ఇక్కడ బుడ్డలు కూడా ఉన్నాయి. నేను బుడ్డలు వేసి ఈరోజు పచ్చిమిర్చి చట్నీ వేస్తున్నాను. అలాగే ఇవి మామిడికాయలు ఒక్కసారి కడిగేసి కట్ చేసేసా. ఇప్పుడైతే నీట్గా మామిడికాయలు అయితే కడిగేసినాను. అంటే నేను మళ్ళీ ఇంకొకసారి కూడా కడుగుతా. ఫస్ట్ జీడి ఉంటుంది, ఈ జీడ నోటికి తగిలిందంటే పుండ్లు అవుతాయి అనమాట. ఇదల్లో పుండ్లు అయితే అన్నం తినలేము, ఏం చేయలేము. అందుకని ఫస్ట్ మామిడికాయ నీట్గా కడుక్కోవాలి. నేను కడిగేసిన మళ్ళీ కట్ చేసేస్తా ఇప్పుడు. అలాగే దాంట్లోకి రెండు మామిడికాయలకైతే నేను మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఉల్లిగడ్డ వేసి చేస్తే మొన్న చాలా బాగుందని చెప్పినారు, అందుకని అట్లే చేస్తున్నా ఈరోజు కూడా. ఒకసారి అయితే ఇటు సైడ్ అయితే బాగా ఉడుకుతుంది చట్నీకి. ఉప్పు కూడా వేసేసిన. మనము నీళ్ళు కొన్ని వేసుకోవాలి, ఎందుకంటే చిన్నగా పచ్చిమిర్చి కట్ చేసి వేసేసిన ముందుగానే నేను రేముకోవడానికి కదా, అందుకని చిన్నగా వేసి పెట్టేసిన. తగిన నీళ్ళు వస్తే దాంట్లోనే నీళ్ళన్నీ ఎదురుకపోతే చట్నీకి బాగా టేస్ట్ ఉండదు. నీళ్ళు ఉంటే మనం వంచుకొని చట్నీ వేస్తే టేస్ట్ ఉండదు. అందుకని కొన్ని నీళ్ళు పోసి కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టిన.
అలాగే ఆలు ఫ్రై కూడా బాగా మగ్గుతుంది. నేను అంత లోపలైతే మామిడికాయ కూడా కట్ చేసేస్తా. మామిడికాయ కోసుకున్న మామిడికాయలు మరీ సన్నగా లేకుండా లావు కాకుండా మీడియం సైజులో కోసుకున్నామంటే మిక్స్ చేయడానికి బాగుంటుంది. అందుకని రెండు మామిడికాయలు అయితే ఇట్లనే కట్ చేసేస్తా. నేనైతే ఇంకా వంకాయ ఫ్రై అయితే వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్లో అయితే ఇంకా మగ్గాలి. అందుకని నేను కొంచెం ఇవి ఉడికే లోపల బుడ్డలు వేయించుకొని మిక్సీ పడదాము అనేసి వేయించుతున్నాను బుడ్డలు. అలాగే పెన్నం అయితే పెట్టేసిన, వేడి కూడా అయింది. ఈ ఉడికే లోపల బుడ్డల పొడి అలాగే మామిడికాయ చట్నీ అన్ని మిక్స్ చేయొచ్చు అనేసి వంకాయ దింపేసినాను. అలాగే బుడ్డలు మనకి బుడ్డలు వేసుకోవాల్సిన అవసరమే లేదు. బుడ్డలు లేకుండా కూడా అట్లే నేనే రేముకొని తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే బుడ్డలు, అలాగే మామిడికాయలు తరిగేసినాను, ఉల్లిగడ్డ తరిగేసినాను. ఇవైతే కొద్దిగా దూరంగా ఎగితే ఇవైతే ఎగుతుంటాయి. అలాగే ఒక్కసారి అయితే పచ్చిమిరపకాయలు కూడా చూసేద్దాం. ఇవి కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకొక రెండు నిమిషాలు పెట్టేస్తే మెత్తగా అయిపోయినాయి. ఒకసారి చూద్దాము. ఇవి ఏం చేసి దింపేస్తాను, మళ్ళీ మాడిపోతుంది. అలాగే ప్లేట్లో తీసేస్తా. ఇదైతే చిన్నగా పెట్టేస్తా. అలాగే వంకాయ కూడా పెట్టేసిన. అలాగే ఇదైతే ఒక్కసారి కలిపేస్తా. మనమైతే ఒక్క చుక్క నీళ్ళు వేయలేదు, అయినా మెత్తగా ఉడికిపోయినాయి వంకాయలు ఆలుగడ్డలు.
ఇవైతే ఉడికిపోయినాయి. ఇంకా ఒక పది నిమిషాలు అయితే వంకాయ వంకాయ ఆలుగడ్డ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొబ్బరి పొడి ఒక్కసారి కలిపేస్తా. ఒక్కసారి అయితే బాగా కలిపేసిన. ఇంకా ఇప్పుడైతే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మనకు ఫ్రై రెడీ అయిపోతుంది. అలాగే పచ్చిమిరపకాయలు టమోటా కూడా ఉడికింది, ఒక్కసారి చూద్దాం. చట్నీ కూడా ఉడికిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు పెట్టేసి నేనైతే బుడ్డలు వేయించి బుడ్డలు కూడా మిక్సీ పట్టేసిన. అలాగే దీంట్లో అయితే ఉప్పు కారం వేసేసిన. ఇదైతే మనకు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా ధనియాల పొడి వేసేసి లాస్ట్ ఫైనల్గా ధనియాల పొడి వేసేసిన. అలాగే బంద్ చేసేస్తా. అలాగే వంకాయ కూర అయితే బంద్ చేసేసిన ధనియాల పొడి వేసేసి. అలాగే ఇక్కడ చట్నీ కూడా ఇది కూడా బంద్ చేసేస్తా. అలాగే ఇక్కడైతే బుడ్డలు చీ బుడ్డలు అంటున్నా, టమోటా
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ మామిడికాయ, అలాగే దీంట్లో ఉప్పు కారం వేసేసిన అడుగున ఇదైతే మెత్తగా మిక్సీ పట్టేస్తా. నేనైతే మామిడికాయ చట్నీ అయితే మిక్సీ పట్టేసినాను. అలాగే పచ్చిమిరపకాయల చట్నీ కూడా. నీళ్ళు అయితే ఏమి లేవు, ఇట్లా ఉండాలి. ఇంక ఇప్పుడైతే నేను పప్పు గుత్తితో రేమేస్తాను. ఇప్పుడైతే నేను రేముతున్నా చట్నీ. వేడి తగులుతుంది, సెకం ముఖానికి వస్తుంది, అందుకే ఊపుకుంటా పప్పు గుత్తితో ఇట్లా రేముకోవాలి. మెత్తగా రేముకోవాలి పచ్చిమిరపకాయలు టమోటా ఉల్లిగడ్డ. ఇప్పుడైతే మెత్తగా మెదిగినాయి కదా, ఇట్లా ఉండాలి. మళ్ళీ మెత్తగా అయితే బాగుండవు. ఇంక ఇప్పుడైతే ముందుగా మిక్సీ పట్టిన బుడ్డల పొడి.
ఇట్లా చట్నీలేకి తర్వాత లేకున్నా కూడా సూపర్ ఉంటుంది. నేను
బుడ్డల చట్నమ్మా.
నేను ఎందుకంటే మెత్తగా వేయలేదు, మిక్సీ పొడి కూడా మెత్తగా పట్టలేదు.
వేడి వేడి అన్నం బుడ్డల చట్నీ వేసుకొని తింటే భలే ఉంటుంది.
చాలా ఈజీ చట్నీలు. ఇదైతే ఒక్కసారి కలిపేస్తా. మనకైతే చట్నీ కూడా రెడీ అయిపోయింది. సరే కదా, ఇట్లా ఉండాలి. ఇట్లా ఉడకబెట్టినది మిక్స్ చేస్తే బాగుండదు, అందుకని ఇట్లా చేసుకొని పులుగమైన చట్నీ పులుగంలేకి ఇట్లా చేసినా కూడా పులుగంలేకి ఇట్లా చేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది చట్నీ. అలాగే కొంచెం ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు కూడా వేసేసిన నేను. ఇప్పుడైతే చట్నీ కూడా రెడీ అయిపోయింది. తర్వాతకైతే గంట పెట్టేసిన. అలాగే ఆయిల్ ఆయిల్ అయితే కొద్దిగా వేడి కావాలి. అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు. ఇదైతే కొద్దిగా దూరంగా. తర్వాత అయితే బాగా ఎగిపోయింది. అలాగే బంద్ చేసేసిన. అలాగే కొంచెం చట్నీలోకి, అలాగే మొత్తం ఇదైతే మామిడికాయ చట్నీలోకి, అలాగే తిరువాత కూడా వేసేసినాను. ఒక్కసారి కలిపేస్తా. తిరువాత వేస్తే దాని టేస్ట్ దానికే ఉంటుంది. తిరువాత ఎక్కపోయినా కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే కలిపేసాను. ఇంకా ఇది కూడా ఉంది. ఇది కొంచెం నూనె చల్లగైనాక కలిపేస్తా. వంటలు అన్నీ అయితే అయిపోయినాయండి. ఒకసారి చూద్దాం రండి. అన్నం, అలాగే వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్ ఫ్రై, అలాగే పచ్చిమిరపకాయల చట్నీ, ఇంక ఇదైతే మామిడికాయ చట్నీ. ఇంక ఇప్పుడైతే నేను వేడి వేడి అన్నం ఉంది, అన్నీ వేసుకుంటా ఒకసారి. అలాగే అన్నం వేసుకుంటున్నా.
కర్రీ అలాగే చట్నీ, అలాగే మామిడికాయ చట్నీ. తర్వాత వేసేసి కలపలేదు, అందుకు ఒక్కసారి కలిపేస్తా. అలాగే మామిడికాయ. ఇంకెప్పుడైతే నేను తింటున్నా, వేడిగా ఉంది, అందుకే ఫస్ట్ అయితే నాకు నోరు ఊరిపోతుంది మామిడికాయ చట్నీ. వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది మామిడికాయ. ఇంకా ఏమీ అవసరం లేదు, మొత్తం మామిడికాయ అన్నం చాలు. మధ్య మధ్యలో మామిడికాయ, పుల్ల మామిడికాయ, ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. కర్రీ కారం కూడా లేదు మామిడికాయ చట్నీలో అయితే. కర్రీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అంత టేస్టీగా ఉంది. ఉత్త కర్రీని కూడా చెంచేసుకొని తినొచ్చు, అంత టేస్టీగా ఉంది. ఆలుగడ్డ కూడా మెత్తగా ఉడికిపోయింది.
అలాగే చట్నీ ఇట్లా జోరుకుంటేనే ఏదైనా కానీ తిన్నట్టు అనిపిస్తుంది. అందుకని ఒక కలిపింటేనే అంత స్మెల్ వచ్చేసింది. చిన్న పిల్లలు తినొచ్చు చట్నీ. మధ్య మధ్యలో బుడ్డలు తగులుతున్నాయి, చాలా టేస్ట్ ఉంది. వంటలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఏది వదలకుండా అలాగే అన్నీ తినేసినాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఆలు ఫ్రై వంకాయ కాంబినేషన్లో సూపర్ ఉంది. అలాగే ఉడకబెట్టి చేసిన చట్నీ కూడా, అలాగే మామిడికాయ చట్నీ కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. ఇవేనండి మా ఇంట్లో వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.